Hello beautiful people, welcome to my YouTube channel Explore with Harini. ముందుగా అయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా, మీ అందరికీ హాయ్. నా పేరు హరిణి. నా vlogs food, travel and shopping related ఉంటాయి. If you are interested please subscribe to my channel. ఈరోజు నేను మా బ్రదర్ వచ్చేసాము. ఎక్కడికంటే కెసినోకి వచ్చామండి. నేను ఎప్పుడు రాలేదు. ఇది చెప్పాలంటే అంత చండాలంగా ఉందో, అసలు ఆడకూడదు అలాంటివి. కానీ ఇక్కడ ఉండే ప్రతి ఒక్క మగపిల్లలు ఎవరైనా ఆడతారండి. పది పౌండ్లు ఎంత కొంత పెట్టి ఆడుతూనే ఉంటారు. నేను ఊరికే చూద్దామని ఎట్లుండిద్దా అని వస్తాను, కానీ అది మంచిది కాదండి. కానీ వీళ్ళు వస్తున్నారు కాబట్టి వచ్చాను. సో మనం వెళ్ళి చూసేద్దాం పదండి. ఊరికే చూడండి అంతే, ఎలా ఉండిద్దని అంతే, దాన్ని ఏమి మైండ్కి తీసుకోవద్దు. సరే మరి బాయ్. గౌతమ్ హాయ్ చెప్పు మా వ్యూవర్స్కి. ఈ అబ్బాయి ఆడబోయేది ఇప్పుడు, నేను చూస్తా. సరే మరి. ఇక్కడ ఏంటంటే అండి, ఈ కెసినోలు అనేది చాలా లీగల్ అన్నమాట. ఆడొచ్చు, పోగొట్టుకోవచ్చు, ఎవరేం లేదు. కానీ వీళ్ళందరూ ఆడే వాళ్ళు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలండి, ఏంటంటే మనం పోగొట్టుకున్న వాళ్ళందరూ డబ్బులు కలెక్ట్ చేసే వాళ్ళు గెలిచిన వాళ్ళకి ఇస్తున్నారు. అది మనకు అర్థం కాక మనం ఇంత అసలు నిజంగా అండి, నేను ఇక్కడికి వెళ్ళినప్పుడు నాకు నిజంగా కొంచెం బాధేసింది. ఇంతమంది ఉన్నారా ఈజీ మనీ కోసం వెంపర్లాడే వాళ్ళు అనిపించిందండి. అంతమంది పెడుతున్నారు, వాళ్ళ లక్కుని పరీక్షించుకున్నారు, ఎవరికి రావట్లే అక్కడ. అసలు ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఇంకా కొంచెం ఇరవై రెండు వేలు మూడు వేలు కాదు, వాళ్ళు అసలు ఎంతెంత డబ్బులు పెట్టి ఆడుతున్నారు. నాకు భయం వేసింది కూడా, అమ్మో వీళ్ళు ఏంటి అని. అదేంటోనండి, వాళ్ళు చేసేది మంచి పని అయినట్టు మన బీఆర్పీలు, మన డీటెయిల్స్, బీఆర్పీ స్కాన్లు అన్నీ ఎన్ని చేసుకుంటున్నారు అసలు.
ఇది మనకి ఈ ఈ కార్డు మీద రెండు బీర్లు ఇస్తారు.
రెండు బీర్లా?
బీర్లు కానీ ఏదైనా కానీ డ్రింక్, మందు, విస్కీ కానీ బీర్లు కానీ.
You and a friend can enjoy one house drink each అంట.
ఇరవై నాలుగు పౌండ్లు పెట్టాక పెట్టు. మనకు మంచి పడాలని కోరుకో, ఈ దరిదాపుల్లో పడాలని కోరుకో.
అంటే అక్కడ ఎక్కడ పడాలి?
ఆరంతక్క అబ్బా, డబ్బు ఒక పౌండ్ కూడా రాలే మొత్తం మీద.
ఇరవై నాలుగు పౌండ్లా అప్పుడే?
మరి డబ్బులు ఎవరికి పోతాయి అనుకున్నా ఇందిరా? అయ్యో లాస్ట్ పెట్టా ఇరవై నాలుగు పౌండ్లు, లాస్ట్ విన్ జీరో.
అదేంది గౌతమ్ అప్పుడే పోతాం ఇరవై నాలుగు పౌండ్లు?
మరి ఏందక్క ఏమనుకుంటున్నావు?
తక్కువ తక్కువ పెట్టు గౌతమ్, ఐదు పౌండ్లు నాలుగు పౌండ్లు అలా. ఇప్పుడు ఎంత పెట్టా?
ఆరు పౌండ్లు పెట్టా, ఆరు యాభై పెట్టా.
వచ్చినాయా?
పోయినాయి.
ఎక్కడ గౌతమ్?
ఆరు యాభై పెట్టా సున్నా.
ఏం చేయాలి చెప్పు, నేను నేను ట్రై చేస్తా.
ఏం లేదు, మన ఇష్టం వచ్చిన నెంబర్ పెట్టుకోవటం. ముప్పై ఆరు నెంబర్లో ఆ ముప్పై ఆరు ఇక్కడ ముప్పై ఆరు ఈ సున్నా తగిలితే ముప్పై ఏడు నెంబర్లు మొత్తం. ఆ ముప్పై ఏడు నెంబర్లో మన ఇష్టం వచ్చిన నెంబర్, మన ఇష్టం ఏదైనా పెట్టుకో. ఇంకా ఆ నెంబర్ అక్కడ పడితే ఆ నెంబర్ మీద నువ్వు ఇప్పుడు ఫర్ సపోజ్
అన్ని నెంబర్లు పడాలా?
పంతొమ్మిది మీద అదే పంతొమ్మిది మీద పడి ఫర్ సపోజ్ సున్నా మీద పడింది అనుకో, ఇప్పుడు నీకు డెబ్బై ఐదు బీ పెట్టావంటే ఇరవై ఏడు పౌండ్లు వస్తాయి. నువ్వు పెట్టింది అనమాట వస్తాయి.
పక్కన ముసలాం చూడు.
ఇందాక పడొస్తుంది అక్క ఇరవై ఒకటి. అదే ఇందాక పడి ఉంటుంది అంత బాగుండే ఫస్ట్
నాలుగు వేలు పోయినాయి. ఒంటికి లేని ఆయాసం అంటే ఇదేనండి. ఏం గౌతమ్, వాళ్ళు ఎవరైనా గెలిచిన వాళ్ళు ఉన్నారనుకో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంటున్నారు గౌతమ్, గెలిచిన వాళ్ళ దగ్గర ప్లేసుల్లో. ఒకేసారి అన్ని నెంబర్లు పెడుతున్నామేంది? ఆ నెంబర్లు ఏ బడ్డా వస్తాయా?
ముప్పై పౌండ్లు అంటే ముప్పై పౌండ్లు పెట్టా.
అంత ఎందుకు పెట్టు మాకు గౌతమ్, పది ఐదు అలా పెట్టు. మరి ఒకేసారి ముప్పై నలభై పెడితే మొత్తం పోతున్నాయిగా. అంత టెన్షన్ కొడుతుందా? అయ్యా
ఇప్పుడు పెడితే బా పంతొమ్మిది అక్క వచ్చినాయి అక్క,
వచ్చినాయా? ఎంత వచ్చినాయి?
నలభై ఐదు పౌండ్లు వచ్చినాయి.
నలభై ఐదా? పోనీలే నలభై ఐదు వచ్చినాయి. డెబ్బై పౌండ్లు పెడితే నలభై ఐదు వచ్చాయి. ఆలోచించు ప్రశాంతంగా, ఆలోచించి ఉండదా?
ఏం ఆలోచిస్తా ఆలోచించి అంతేం ఉండదు అట.
ఏదో ఒకటి పెట్టడమేనా?
మన ఇంక మన అదృష్టం మన రాత అంతే.
డెస్టినీ. లోపలైతే అండి ఒక పెద్ద సామ్రాజ్యం లాగే ఉంది. ఎంత మంది ఉన్నారో చూడండి అసలు, ఎంత మంది ఆడుతున్నారు, ఆల్కహాల్ తీసుకుంటున్నారు. ఎట్లుందంటే ఆ లోపల నాకైతే అస్సలు అంటే అసలు నచ్చలేదు. వాళ్ళు తీసుకునే టెన్షన్ అలా ఉంది. పెడుతున్నారు పోతున్నాయి, వాళ్ళు అసలు బల్లాలని గుద్దుతున్నారు చేతులతో, అంత స్ట్రెస్ తీసుకుంటున్నారు. అంత అవసరం అనిపించింది, వీళ్ళు ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నారు. మా బ్రదర్ కూడా అంత అట్లా స్ట్రెస్ తీసుకుంటే నాకు భయం వేసింది, అవసరమా ఇక్కడికి వచ్చి. వెళ్ళేటప్పుడు నేను అదే చెప్పా, మనం ఆరు వేలు ఒక పదివేలు దాకా పోగొట్టాడు రాత్రి, పోగొట్టుకున్నాడు పాపం. పోతే పోయాయి గౌతమ్, కానీ ఇంత స్ట్రెస్ తీసుకొని నువ్వు అది ఆడటం అవసరమా అనిపించింది నాకు అని చెప్పా నేను.
అమ్మా రిపీట్ పడాలి రిపీట్ పడాలని కోరుకున్నా, రిపీట్ పడింది.
ఏమైంది
నూట మూడు పౌండ్లు వచ్చినాయి.
అమ్మ? పోనీలే.
పద్నాలుగు పౌండ్లు పెట్టా నూట మూడు పౌండ్లు వచ్చినాయి. రిపీట్ పడాలని కోరుకుంటున్నా, అది పడింది.
అమ్మో ఇంత మెంటల్ టెన్షన్ అయితే అసలు భరించలేము గౌతమ్.
అసలు వల్ల కాదు అక్క, అసలు డబ్బులు
టకటకా పెట్టేస్తున్నావు.
అవును,
ఎంత పెట్టావు?
నలభై నాలుగు పౌండ్లు,
అరవై నాలుగు
నలభై నాలుగు.
వచ్చాయి గౌతమ్.
ఒక్కసారి మళ్ళీ ముప్పై ఐదు పడాలని కోరుకో, ముప్పై ఐదు పడాలని కోరుకో.
ముప్పై పడిద్దిలే. సో అదండి, ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మేము పదివేలు పెడితే మాకు ఒక లక్ష రూపాయలు వచ్చాయి. ఏం రాలేదు లేండి. వంద పౌండ్లు పెట్టా అంటే పదివేలు జీరో, ఏమి రాలేదు, ఒక్క రూపాయి కూడా రాలేదు మొత్తం. ఎంతమంది ఆడుతున్నారోనండి అసలు. ఈజీ మనీ కోసం నిజంగా వస్తాయని కానీ ఏమి రావు మనం అనుకుంటాం, కానీ అంత ఈజీగా ఎందుకు వస్తాయి? ఎంతమంది తెలుగు వాళ్ళు అయితే అసలు ఎంతమంది ఉన్నారోనండి ఆడడానికి వచ్చిన వాళ్ళు. అసలు అమ్మో ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళే ఆడుతున్నారు, పోతున్నాయి, బాధపడుతున్నారు. కొంతమందికి వస్తున్నాయి, ఎవరికో ఒకరికి ఇద్దరికి, ఎవరికి రావట్లేదు. కానీ అదండి వీడియో కూడా ఏం లేదు, జస్ట్ నేను నాకు అసలు వీడియో తీయట్లేదండి వాళ్ళు. రెండు మూడు సార్లు వాళ్ళు చెప్పారు కూడా, ఒక్కసారి వీడియో డిలీట్ చేసేయండి అని. నేను కొంచెం చిన్న చిన్ని బిట్స్ తీసానమాట. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియో చూసి ఎవరు బెట్టింగ్ అలాంటివి మాత్రం చేయకండి, అది తప్పు చాలా. జస్ట్ ఊరికే ఇక్కడ ఏంటంటే లీగల్ అండి,
తప్పు ఏమో ఏమో చూపించడం కోసం తీసుకొచ్చామండి. మా అక్కకి ఇప్పుడు దాకా ఎప్పుడు చూడలేదంట, ఎక్స్పీరియన్స్ కోసం తీసుకొచ్చాను. అయిపోయింది ఇప్పుడు కూడా.
ఇక్కడ అన్నీ లీగల్ అండి ఇవన్నీ. మన దగ్గర అంటే ఏంటంటే మనము అడిక్ట్ అయిపోతాం అనమాట, అందుకని ఇలాంటివన్నీ చేయకూడదు.
నాకు అలవాట్లేదండి ఏమేమి తీసుకొచ్చింది అమ్మ.
నిజం అనుకుంటారు గౌతమ్.
అరే నాకు అలవాట్లేదు, ఎప్పుడు ఆడా నేను అసలు ఇంతకుముందు ఎప్పుడైనా ఆడానా?
అమ్మో అమ్మో అమ్మో, నీకు బావకి అసలు ఎవరికి మీకు అసలు బెట్టింగ్లు అంటే అలవాటే లేదు.
నాకు అసలు అలవాట్లేదు అక్క. ఈ ఈ వీడియోలు చూసి రేపు నాకు ఎవరు పిల్లలు లేదనుకో, నేను ఇబ్బంది పడాలా.
అదండి, మాకైతే ఏం రాలేదు. వంద పౌండ్లు పదివేలు పోగొట్టుకొని ప్రశాంతంగా ఇంటికి వెళ్తున్నాము ఇప్పుడు.
ఇంట్లో నిద్రపోకుండా పదివేలు వల్ల చేసింది.
మనసు ప్రశాంతంగా ఉంది ఇప్పుడు పోయేసరికి. లేకపోతే ఎంత బాగా వచ్చి పదివేలు పోగొట్టుకొని పోతున్నాం గౌతమ్ ఇద్దరం. అదండి ఈ వీడియో మీకు నచ్చ
పడుకుంటే ఇవన్నీ ఉండే కాదు కాక, పడుకోమంటే పడుకోకుండా నువ్వేమో ఆ మరి నువ్వు కాక నేనా?
నేనా అక్క కెసినోకి వెళ్దాం పా అక్క అనింది ఎవరో గౌతమ్.
నువ్వు నువ్వు అక్క నేను పడుకుంటే,
నువ్వు నువ్వేగా అక్క కెసినోకి వెళ్దాం పా అక్క అన్నావు.
నువ్వు అక్క నేను పడుకుంటే వచ్చి గౌతమ్ లే గౌతమ్ కేసులో పోదాం లేపావు,
అమ్మో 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 అమ్మో.
నేను కాదు.
ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు నా వీడియోస్ మీకు ఏదైనా నచ్చితే లైక్ చేస్తుండండి. అప్పుడు ఏంటంటే చాలా మంది వీడియోస్కి అవి చాలా మందికి అవి కనిపిస్తాయి అన్నమాట వాళ్ళకి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తప్పకుండా షేర్ కూడా చేసుకోండి. మరి ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేంతవరకు be safe, be happy, bye. ఏం చెప్పు గౌతమ్.
బాగా చెప్తా ఇంక అంతే, నేను ఏం చెప్పలేను ఇంకా అంతకుమించి.
అమ్మా
కట్ చేయక ఇంకేముంది.
బాయ్ అండి.